Welcome to Agmarks. దేశంలో జీవన వైవిధ్యాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. ఈ ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం సాగు చేస్తున్న రైతులను ఆర్థిక సాయం అందించుతోంది. జాతీయ జీవ వైవిధ్య ప్రాధికార సంస్థ ఎన్బిఏ ఈ నిధులు విడుదల చేసింది. రాష్ట్రంలోని చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప జిల్లాలకు చెందిన మొత్తం నూట తొంభై ఎనిమిది మంది రైతులు మరియు ఆంధ్ర యూనివర్సిటీకి కలిపి సుమారు మూడు కోట్ల రూపాయల నిధులు పొందుతున్నారు. ఈ ఆర్థిక సాయం రైతుల సరఫరా చేసిన ఎర్రచందనం కలప పరిమాణం ఆధారంగా ఉంటుంది. దిగుబడి మరియు సరఫరా మేరకు ఒక్కో రైతుకు ముప్పై మూడు వేల నుంచి ఇరవై రెండు లక్షల వరకు పొందే అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక బలాన్ని ఇవ్వడమే కాకుండా వారు ఎర్రచందనం సాగును కొనసాగించేందుకు ప్రోత్సాహం లభిస్తోంది. దీని ద్వారా పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదం జరుగుతుంది. అలాగే ఆంధ్ర విశ్వవిద్యాలయానికి లభించే నిధులు పరిశోధనలకు, జీవ వైవిధ్యంపై అవగాహన కార్యక్రమాలకు వినియోగించబడతాయి. Access and benefit sharing frameworks కింద నిధులు విడుదలవుతున్నాయి. అంటే సహజ వనరులను ఎవరు ఉపయోగించినా వాటి ద్వారా వచ్చిన లాభాల్లో కొంత భాగం ఆ వనరులను అందించిన రైతులు, గిరిజనులు లేదా స్థానిక ప్రజలు పంచుకోవాలి. అంటే ఎర్రచందనం లాంటి విలువైన వనరుల ద్వారా వచ్చే ఆదాయంలో రైతులకు కూడా వాటా లభిస్తోంది. ఇది రైతులను ప్రోత్సహించడమే కాకుండా సహజ వనరుల సంరక్షణలో వారి భాగస్వామ్యాన్ని పెంచుతోంది. ఎన్బిఏ గతంలో కూడా ఇలాంటి జీవ వైవిధ్య పరిరక్షణ కార్యక్రమాలకు నిధులు అందించింది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు అటవీ శాఖలకు మరియు జీవ వైవిధ్య మండళ్లకు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, తమిళనాడులోని రైతులకు యాభై ఐదు లక్షలు విడుదల చేసింది. ప్రస్తుతం విడుదల చేస్తున్న మూడు కోట్ల నిధులు రాష్ట్రంలోని నలభై ఎనిమిది గ్రామాల్లో ఉన్న రైతుల ఖాతాల్లో త్వరలోనే జమ కానున్నాయని అధికారులు తెలిపారు. ఈ పథకం రైతులకు ఆర్థిక భరోసా ఇవ్వడమే కాకుండా జీవ వైవిధ్య రక్షణను ప్రోత్సహించే ముఖ్యమైన చర్యగా మారింది.